జై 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 గణేశ నీ అభయమునే ఇవ్వవయ్యా. ఏకదంత గణేశ మా ఎరలన్నీ బాపవయ్యా. జై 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 గణేశ నీ అభయమునే ఇవ్వవయ్యా. ఏకదంత గణేశ మా ఎరలన్నీ బాపవయ్యా. దీపాలు వెలిగించి దీవెనలే కోరాము, తొలి దైవము నీవంటూ మనసారా మొక్కాము. దీపాలు వెలిగించి దీవెనలే కోరాము, తొలి దైవము నీవంటూ మనసారా మొక్కాము. బాలగణేశ బొజ్జ గణేశ చిన్ని గణేశ చిరునవ్వు గణేశ. బాలగణేశ బొజ్జ గణేశ చిన్ని గణేశ చిరునవ్వు గణేశ. జై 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 గణేశ నీ అభయమునే ఇవ్వవయ్యా. ఏకదంత గణేశ మా ఎరలన్నీ బాపవయ్యా. సేవలెన్నో ప్రతిరోజు ప్రేమగా చేసినాము, అభయమునే కోరంగా నీ వాకిట నిలిచాము. సేవలెన్నో ప్రతిరోజు ప్రేమగా చేసినాము, అభయమునే కోరంగా నీ వాకిట నిలిచాము. అంగరంగ వైభవంగా నిన్నారాధించాము, అంగరంగ వైభవంగా నిన్నారాధించినాము. పలు రకముల సేవలెన్నో ప్రీతిగా చేసినాము, పలు రకముల సేవలెన్నో ప్రీతిగా చేసినాము. బాలగణేశ బొజ్జ గణేశ చిన్ని గణేశ చిరునవ్వు గణేశ. జై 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 గణేశ నీ అభయమునే ఇవ్వవయ్యా. ఏకదంత గణేశ మా ఎరలన్నీ బాపవయ్యా. ఘనమైన కీర్తితో నీ భజనలు చేశాము, ఆర్తిగా నీ వైపే అడుగులెన్నో వేసినాము. ఘనమైన కీర్తితో నీ భజనలు చేశాము, ఆర్తిగా నీ వైపే అడుగులెన్నో వేసినాము. నీ అభయహస్తములో లడ్డూను పెట్టినాము, నీ అభయహస్తములో లడ్డూను పెట్టినాము. శక్తినెంతో నింపి మరలా మాకివ్వుము, నీ శక్తినెంతో నింపి మరలా మాకివ్వుము.
బాలగణేశ బొజ్జ గణేశ చిన్ని గణేశ చిరునవ్వు గణేశ. జై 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 గణేశ నీ అభయమునే ఇవ్వవయ్యా. ఏకదంత గణేశ మా ఎరలన్నీ బాపవయ్యా. బాలగణేశ బొజ్జ గణేశ చిన్ని గణేశ చిరునవ్వు గణేశ. బాలగణేశ బొజ్జ గణేశ చిన్ని గణేశ చిరునవ్వు గణేశ.